Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Nandyal జిల్లా మిడుతూరు మండలం జలకనూరు గ్రామం సంబంధించిన మద్దిగుండం చెరువు రెండు గ్రామాల మధ్య ఘర్షణగా మారింది. జలకనూరు గ్రామ ఆయకట్టలో ఉన్న చెరువు నీటిని అక్రమంగా నాన్ ఆయకట్టలో ఉన్న సుంకేసులు గ్రామస్తులు మోటార్ పంపుల ద్వారా తరలిస్తూ తమ పంట పొలాలకు వాడుతున్నారని, అలా నీటిని వాడటం వల్ల జలకనూరు గ్రామ ఆయకట్ట రైతులు లక్షల పెట్టుబడులు పెట్టి నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తొలగించాలి, తొలగించాలి, నాన్ ఆయకట్ట దారులను తొలగించాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, ఆయకట్ట దారులకు న్యాయం చేయాలి అంటూ మహిళలు, మహిళా రైతులు, రైతు మిత్రులు నినాదాలు చేస్తూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ముందు ధర్నా చేశారు. అనంతరం జేసీకి వినతి పత్రం అందించి మాకు న్యాయం చేయాలంటూ కోరారు.
గ్రామ రైతులు వీడికి రావడానికి మెయిన్ కారణం అంటే మా మద్దిగూడు చెరువు నీటి ఆక్రమణకు గురైనది. గత 2-3 ఏళ్ళ నుండి మేము ఇప్పటికి 5-6 సార్లు వచ్చాము కలెక్టర్ దగ్గరికి. ఎప్పుడు వచ్చినా కానీ మాకు చేస్తాం చూద్దాం అనే విషయమే తప్ప మాకు ఆ మోటార్లు కరెంటు డీప్ తొలగించడం కానీ, ఆ మోటార్లు దగ్గర 200 మోటార్లు చెరువుకు వేసుకొని నీళ్లు వాడుకుంటున్నారు. వాళ్ళు వాడుకున్న సుంకేసుల, చింతరపల్లె ఈ గ్రామాలు మా నీటి వల్ల జలకనూరు ఆయకట్టు రైతులకు ఎటువంటి నీరు అందడం లేదు. ఆయకట్టు ఏమో జలకనూరుకు ఉంది, కానీ లాస్ట్ పొలం వరకు నీరు అందడం లేదు. దీనికి సరైన న్యాయం చేయమని ఆత్మకూరు డిఎస్పీ దగ్గరికి పోయాము, కలెక్టర్ దగ్గరికి 2-3 సార్లు వచ్చాము. కానీ మాకైతే ఎటువంటి న్యాయము జరగడం లేదు. ఇప్పుడన్నా మీ ద్వారా ఏదైనా న్యాయం కానీ మా జలకనూరు ఆయకట్టు రైతులకు న్యాయం అనేది జరుగుతుందని ఆశిస్తూ వచ్చామండి. నమస్కారం.
ఆర్డీఓ చుట్టూ, ఎంఐ, ఇరిగేషన్, ఈఈ వాళ్ళ చుట్టూ తిరిగినాక ఒక కలెక్టర్ మేడం ఏం చేసిందంటే ఒక కమిటీ వేసింది, త్రిసభ్య కమిటీ. 28/2024 త్రిసభ్య కమిటీ వేసి అప్పటి సుంకేసుల జలకనూరు మధ్య ఒక ఒప్పందం కుదిర్చింది. ఏ ఒప్పందం అంటే ఈ ఖరీఫ్కు మాత్రమే వాళ్ళ సుంకేసుల, చింతలపల్లి, కాజీపేట వాళ్ళకు నీళ్లు వాడుకునేటట్టు, మిగతా పంట పొలాలకు వాడుకోకుండా జరిగిన ఒప్పందం. అప్పుడు కమిటీ చేసుకొని సరే వాళ్ళు రైతులు మేము రైతులేమనుకొని ఇద్దరం మధ్య ఒప్పందం గురించి ఆ కమిటీ వల్ల మేము కానీ కాంప్రమైజ్ అయినాం. అయ్యి ఖరీఫ్కు మాత్రం వాడుకున్న వలన సరిపోయింది. ఆ ఖరీఫ్ పంట అయిపోయినాక మళ్ళీ రబీ పంట వచ్చింది. రబీ పంట వచ్చినాక వాళ్ళు ఏం చేసినారంటే ఆ త్రిసభ్య కమిటీని అది ఆ త్రిసభ్య కమిటీ మధ్య ఒప్పందం జరిగింది ఉల్లంఘించి వాళ్ళు మరలా రబీ పంట వేసుకున్నారు. రబీ పంట వేసుకుంటే మేము కానీ రబీ పంట వేసుకొని సార్ ఇట్లే పరిస్థితి సార్, మీరేమో పోయి ఆర్డీఓ అధ్యక్షతన ఏర్పడి కమిటీ ఏర్పడింది, కాకపోతే ఇప్పటి వరకు మళ్ళా ఎటువంటి ఏం చర్యలు తీసుకోలేదు, మాకు ఇప్పుడైనా చర్యలు తీసుకోండి సరే అని రబీ కంటే ముందు మేము పోయి ఇచ్చినాం. ఇస్తే సరే బాబు అని సరే అని రైతులను మళ్ళీ అప్పుడు ఎప్పుడు మధ్య కాంప్రమైజ్ చేసి మళ్ళీ వచ్చినారు. మళ్ళీ వచ్చిన తర్వాత సార్ ఇట్లా పరిస్థితి సార్ ఇదంటే కలెక్టర్ ద్వారా మేడం ఏం చేస్తుందంటే వాళ్ళకైతే ఫార్వర్డ్ చేస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే అదిగో చేస్తాం, ఇదిగో చేస్తాం, అదే చేస్తాం, ఇదే చేస్తాం అని కాలక్షేపణ చేస్తూ గత సంవత్సరం అట్నే నడిచిపోయింది. దాదాపు మేము మినుము పంట చేసుకొని మినుము, పొగాకు, మిర్చి చేసుకొని దాదాపు ప్రతి రైతు వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి 50,000 రూపాయలు నష్టపోయినాం. నష్టపోయినాక సరే ఈ సంవత్సరం ముందని మొన్న ఫిబ్రవరి వచ్చినాం. ఫిబ్రవరి వస్తే కలెక్టర్ మేడం దానికి వస్తే కలెక్టర్ మేడం ఏం చేసిందంటే మళ్ళీ ఒక ఆర్డీఓ అధ్యక్షుడు మళ్ళీ రెండో కమిటీ వేసింది. ఆ రెండో కమిటీ ఏంటంటే మాకు సుంకేసులకు మధ్య మళ్ళీ ఒక ఒప్పందం అంటే మీరు ఎట్లనన్నా కానీ అనధికారికంగా ఉన్న విద్యుత్ మోటార్లను ఖచ్చితంగా తొలగిస్తాము, మార్చి లోపల మీకు న్యాయం చేస్తామని చేసినారు. మార్చి లోపల అంటే already April, May, June, July, June వచ్చింది అంటే దాదాపు 3 మంత్స్. ఇప్పటి వరకు ఎలాంటి విద్యుత్ మోటార్లు కానీ తొలగించలేదు. ఇప్పుడైనా మాకు తొలగించాలని ఈ సభ వచ్చేస్తున్నాం. N Venkata Subbaiah.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.